ఓకే, థర్టీ క్వశ్చన్స్ నేను తీసేసుకుంటా ఇప్పుడు.
తీసేసుకోండి ఇప్పుడు.
నేను ఒకసారి వాళ్ళకి అడుగుతా. ఏంటి మరి ఇప్పుడు ధీరజ్ మొగిలినేని గారిని, గీతా ఆర్ట్స్ని కూడా ఇన్వాల్వ్ చేయాలా?
నో, ఫస్ట్ అయితే ఇప్పుడు ప్రొడ్యూసర్స్ ఇన్వాల్వ్ కన్నా ఎక్కువ ఆ డైరెక్టర్ని అడగండి ఫస్ట్.
ఏ, సాయి రాజేష్ని.
ఎందుకంటే ఎందుకంటే నైంటీ నైన్ పర్సెంట్ ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంది కదా, because he is very consciously he knows.
ఉమ్. ఉమ్.
One percent because that ప్రొడ్యూసర్కి నేను ఆ ఆఫీస్లో ఒకరోజు కథ చెప్పినా కాబట్టి, ఆయనకు నాకు ఒక పరిచయం లేదు ఆ ప్రొడ్యూసర్కి, కాబట్టి first director has every information కాబట్టి ఆయన అడగండి.
ఉమ్. ఉమ్.
మిగతా మ్యాక్సిమం ఏం అడుగుతారు మీరు, మీ కథ చెప్పినాడా అని ప్రొడ్యూసర్ని అడుగుతారు కావచ్చు, అంతకనే ఏమి ఉండదు ఆయన దగ్గర కదా. బట్ హోల్ నైన్ ఆ హిస్టరీ అంతా the director knows. ఆయనకే క్వశ్చన్స్ అడగండి ఫస్ట్.
ఓకే, సినిమా స్టార్ట్ చేశారు అయితే మీరు వర్క్ చేయడం బేబీ అదే ప్రేమించొద్దు మీద.
ఏది సినిమా అయిపోయింది
అదే ఆయన ఉంటున్నప్పుడు ఆయన అదే ఆఫీస్ పెట్టారు మధ్యలో లేపేశారు, ఈ స్టోరీ రాశారు.
అప్పుడు ఈ స్టోరీ రాసినాం. అంటే అప్పుడు టైటిల్ కన్నా ప్లీజ్ అని ఉండేది
అచ్చా, ఓకే. కన్నా ప్లీజ్ని ఇప్పుడు కన్వర్ట్ చేశారు ప్రేమించొద్దుగా.
అంతే. అంటే మనం టెంపరీగా వర్కింగ్ టైటిల్ పెట్టుకుంటాం కదా, షార్ట్ ఫిల్మ్స్ అయినా మూవీ అయినా, అంటే మనం ఒక టైటిల్ అని రాసుకొని మాట్లాడుకుంటాం కదా, అంతవరకు పెట్టినా అంతే.
అవును. ఓకే, ఎనీవే మాకైతే ఒక కన్ఫ్యూజనే ఉంది స్టిల్.
<laughs>
సో ఈ కన్ఫ్యూజన్ నుంచి తొందరగా మీరు, మేము, అవతల వాళ్ళు అండ్ ఆడియన్స్ అందరూ బయటకు రావాలని కోరుకుంటున్నా. అండ్ మీ ప్రేమించొద్దు మూవీకి good luck And వాటి అప్డేట్స్ కావాలి.
Thank you so much.
అట్ the same time me production నుంచి బయటకు వచ్చినవి, మీరు ఇన్వాల్వ్ అయ్యి చేసినవి నేనైతే యూట్యూబ్లో చూశాను. ఇందాకలో ఒక ఎగ్జాంపుల్ చెప్పాను కదా శశికళ అని, అంటే ఈ ఇష్యూ రాకముందే నాకు తెలుసు కొన్ని కొన్ని.
Right కొన్ని
సో కొత్త వాళ్ళకి ఛాన్సులు కూడా ఇస్తూ ఉంటారు మీరు, అంటే కథ నచ్చి కంటెంట్ బాగుంటే.
చిన్న లో అంటే ఆ లెవెల్లో, because నేను ఫిలిం స్కూల్ నుంచి వచ్చినా కాబట్టి ఆ లెవెల్లో.
ఏ ఫిలిం ఏ ఫిలిం స్కూల్ చదివారు?
రాయ్ యూనివర్సిటీ, రాయ్ యూనివర్సిటీ ఇప్పుడు లేదు అది,
ఓకే. అంటే పుట్ బా born and brought up from Karimnagar.
Karimnagar.
ఏం చదువుకున్నారు?
అదే ఫిలిం కోర్స్ చేసిన నేను.
Film course. Okay okay. అంటే ప్రీవియస్గా ఏమైనా వర్క్స్ చేశారా Hyderabad లో స్టార్టింగ్ ఏజ్?
వాలంటీరింగ్ చేసిన, కొందరు డైరెక్టర్స్ దగ్గర జస్ట్ అప్రెంటిస్, మా టీవీ అవుట్ సోర్స్ ఒక ప్రోగ్రాంలో చేసిన, అట్లాంటి చిన్న చిన్న చేసిన.
ఓకే
ఎక్కువ మేజర్గా షార్ట్ ఫిల్మ్సే కాన్సన్ట్రేషన్.
ఓకే. ఎనీవే ప్రేమి
మన దగ్గర ఒక అదొకటి ఉందా బుక్ ఓల్డ్, ఒకటి I డ్రీమ్స్కి ఎక్స్ ఎక్స్క్లూజివ్ ఒకటి
అవునా? మాకా?
అంటే ఇవ్వను, చూపిస్తా.
అదే చూపించండి, మా ఆడియన్స్ కూడా చూడాలి కదా.
ఇప్పుడు పా పాత వాళ్ళు ఎవరికి అంటే నోబడి నోస్, జస్ట్ ఊరికే ఇందులో కూడా ఏముండదు, ఇది ఓన్లీ వన్ పర్సెంట్ అంతే.
ఓకే,
<coughs> ఓల్డ్ ఉందా అది? That is a two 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 thousand seventeen
me book, me script book two thousand seventeen.
అంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్ది ఉంది, అది కూడా ప్రింట్అవుట్ చేస్తాము.
And this is the main version script of Kanna please Preminchoddu.
Preminchoddu, కన్నా Preminchoddu.
అందులో సీన్స్ తీసేసి బేబీలా కన్వర్ట్ చేసి రాశారని.
సో మా ఆడియన్స్కి చూపించొచ్చా?
చూపెట్టండి. అంటే అందులో ఏం స్క్రిప్ట్ అని ఏం కనబడదు కదా. రా
ఓకే, అంటే క్యారెక్టర్ పేర్లన్నీ వేరే separate.
don't read the character names, okay?
నేను అదే అదే నేను చెప్పకూడదు.
పేజ్ నెంబర్ చూడండి, ఎన్ని పేజెస్ ఉంది. లాస్ట్ పేజ్ చూడండి,
ఇది first page one nought nine.
one nought nine in two thousand seventeen. Two thousand ఫిఫ్టీన్లో అది కూడా ఉందా? టూ వన్ నైంటీ పేజ్ చూడు. అంటే అది ఇప్పుడు ప్రింట్అవుట్ చేసినాం, ఇది మేము ఫాలో అయినాం అనమాట. సో ఆ పాత మీకు అర్థమైందా, ఆర్కైవ్ అది అట్లే ఉంది. మేము మార్నింగ్ నుంచి ఫస్ట్ టైం అది మాకు ఇప్పుడు ఐడియా వచ్చి మీకు చూపిస్తున్నాం.
Okay, this is exclusive script book in iDream Media.
చినిగి మొత్తం చినిగి ఇదైపోయింది.
So ఇది అది కొత్తదా?
అంటే మేము ప్రింట్ కొట్టినాం, ఇది టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఇది, because we have to print కదా.
అవును అవును.
అది
ఇది మరి రిజిస్టర్ చేశారా?
నేను అదే చెప్తున్నా, అవన్నీ నేను మాట్లాడిన. ఇప్పుడు మీకు ఇది ఇచ్చాను కదా, happy, be happy as of now, this the first time.
అంటే నాకు ఒక చిన్న డౌట్ ఇది చూసినాక.
ఇది చూడండి చూడండి చూడండి, ఇది చెప్తా వినండి వినండి వినండి. అది నైంటీ పేజెస్ది two thousand fifteen, కొంచెం డెవలప్ అయ్యి వన్ హండ్రెడ్ ప్లస్ పేజెస్ది one two thousand seventeen, అది ఫిఫ్టీన్, ఇది సెవెంటీన్.
okay, వన్ నాట్ నైన్ పేజెస్ది కొంచెం updated, seventy two years late.
ఇది యాజ్ it is అప్పుడే ప్రింట్ చేసింది కాబట్టి మీకు అది చూపించాను. అంటే అంతా ఆ ఓల్డ్ అది.
మరి డేట్లు ఏం లేవు కదా, how can we trust అంటే ఏం చెప్తారు?
నేనేం చెప్పాను మీకు, నేను మీ ఒక్కరికే ఎక్స్క్లూజివ్ ఇచ్చినప్పుడు అట్లీస్ట్ ఈ వరకైనా మీరు ట్రస్ట్ చేయండి.
అదే బాస్ బ్రో, నేను ట్రస్ట్ చేశాను కాబట్టే మీకు కాల్ చేసి మరీ కబురు పెట్టా రమ్మని చెప్పి.
మళ్ళీ మీరు రివర్స్ క్వశ్చన్ చేస్తున్నారు.
సో ఇలాంటి చిన్న చిన్న డౌట్లు అయితే ఉంటాయి కదా, లీగల్ అడ్వైజరీ.
అవి అవి I will clarify I will clarify
ఇప్పుడు మీకు ఎలా అయితే అడ్వకేట్స్ ఉంటారో వాళ్ళకు వాళ్ళకు కూడా అడ్వకేట్స్ ఉంటారు. సో వాళ్ళు రైజ్ చేసేవి ఈ పాయింట్సే, నేను అందుకే అడుగుతున్నా.
నేను అది పోలీస్కి చెప్పాను కాబట్టి వాళ్ళు అంత ఈజీగా రిజిస్టర్ చేయరు, అవన్నీ చూపించాను కాబట్టి వాళ్ళు రిజిస్టర్ చేస్తారు. Okay, at least trust the system.
నేను మిమ్మల్ని ట్రస్ట్ చేశాను కాబట్టి పిలిచాను సార్ first of all.
No no ఇప్పుడు కూడా నేను ఏమంటున్నా, నేను ఫేస్బుక్ పోస్ట్లో కూడా పెట్టినా, believe the stand by the stand not by the individuals but the truth అని పెట్టిన, అంతేనా? నిజం సైడే ఉండండి, ఇండివిజువల్ సైడ్ కాదని పెట్టిన, కరెక్టే కదా?
కరెక్ట్.
ఎవరు నిజం మాట్లాడుతున్నా వాళ్ళ సైడ్ ఉండని చెప్పా.
కొంచెం నాన్ లీనియర్ వేలోనే ఉంది,
ఓకే
అదే తగులుతున్నాయి కొన్ని కొన్ని సీన్లు మేము చూసినవే ఎక్కడో అని చెప్పి. అదే బేబీతో comparatively.
okay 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 are we done?
Okay,
It's all hard work, day and night work of my team.
ఓకే, ఇది నిజంగానే మీ డే అండ్ నైట్ కష్టం అయితే డెఫినెట్గా I dream ఆడియన్స్తో పాటు కామన్ ఆడియన్స్ అందరూ సపోర్టివ్గా ఉంటారు.
పోలీస్
These are the main version scripts of Preminchoddu alias Kanna please, మీరు చూసిన బేబీ.
అంతే.
సో ఇది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఉందనుకుంటా, సెవెంటీన్, ఇది సెవెంటీన్ది
ఇది సెవెంటీన్, ఇది ఒరిజినల్ ప్రింట్ కూడా అప్పటిదే.
ఒరిజినల్ ప్రింట్ కూడా అప్పటిదే అంట. నాకైతే డేట్లు కనిపించలేదు, సో అదే ఆడియన్స్కి చెప్తున్నాను నేను.
ఓకే, అది నేను చేస్తాను తర్వాత.
And this is two thousand fifteen script కొంచెం ప్రింట్ చేశారంట.
fifteen ప్రింట్ ఇప్పుడు ప్రింట్ చేసాం అంతే.
సో ఎనీవే ఇది నిజం అయితే డెఫినెట్గా ఆడియన్స్ సపోర్ట్ అందరు మీకు ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది.
Yes,
and మీరు నెక్స్ట్ తీయబోయే సినిమాలకు కూడా మంచిగా ఆదరిస్తారని కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే చాలా మంచి డెప్త్ ఉండే కాన్సెప్ట్ అండ్ జనాలందరూ బాగా కనెక్ట్ అయ్యేదానికి, అంటే ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోయే కథ అది. సో ఎప్రిషియేషన్స్ మేము ఫస్ట్ వాళ్ళకి చేసినా తెలియదు కదా మాకు ఈ కథ మీదని చెప్పి, సో అందుకనే మీకు చెప్తున్నాను, ఇది నా సైడ్ నుంచి feedback. So anyway all the very best for your future projects.
thank you so much.
So ఈ కేసు కూడా తొందరగా తేలి అందులోంచి బయటకు వచ్చి మీరు అనుకున్నవన్నీ అవ్వాలని కోరుకుంటున్నాను. నిజమైతే నిజమైతే శిరీన్ శ్రీరామ్ గారు నా మాట కాదని I dream వరకు వచ్చినందుకు thank you so much అండి.
నిజమైతే thank you.
So మీవి చూశాను ఆల్రెడీ, ప్రేమించొద్దు నుంచి కొన్ని కొన్ని రిలీజ్ చేశారు సాంగ్స్, ఓ రెండు విన్నాను, ఒకటో అనుకుంటా, ఒకటే విన్నాను అండ్ ఒకటే విన్నాను నేను.
సాంగ్స్ మూడు ఉన్నాయి, మూడు రిలీజ్ అయింది.
అండ్ షార్ట్స్లో కన్వర్ట్ చేసి కొన్ని విజువల్స్ ఉన్నాయి, అవి కూడా చూసాను. అది మల్టిపుల్ లాంగ్వేజెస్లో ఉన్నాయి, Five languages.
Yes, five languages.
So అది కూడా మంచిగా సక్సెస్ అయ్యి రిలీజ్ చేసి మంచి సక్సెస్ అవుతుందని కోరుకుంటున్నాను.
Thank you, thank you.
So thanks for coming iDream మీడియాకి వచ్చినందుకు. సో చూసారు కదా ఫ్రెండ్స్, మన శిరీన్ శ్రీరామ్ గారి exclusive chit chat about Baby and his projects Kanna please and Preminchoddu. So ఈ కథలు అండ్ ఈ కథ వెనకతలు ఉండే కష్టం ఎవరిది, అసలు ఎందుకు ఇలా జరిగింది ఏంటి అని నాకైతే చాలా కన్ఫ్యూజ్డ్ ఉన్నాను ఒక త్రీ డేస్ నుంచి. సో అది క్లారిఫై చేసుకుందామని శిరీన్ గారిని పిలవడం జరిగింది. అండ్ మీకు ఒక క్లారిఫికేషన్ ఇద్దాం అనుకుంటున్నా ఈ ఇంటర్వ్యూతో. సో ఆయన అయితే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు ఇప్పటి వరకు. నెక్స్ట్ ఆయన అడిగిన థర్టీ క్వశ్చన్స్కి సాయి రాజేష్ గారు రిప్లై ఎలా ఉంటుందో తెలియదు. సో ఆయన అయితే నేను పిలవడానికి మ్యాక్సిమం ట్రై చేస్తా. ఒకవేళ రాకపోతే నేను ట్విట్టర్లో ఆ థర్టీ క్వశ్చన్స్ని పెట్టి ఆయన ట్యాగ్ చేసి ట్వీట్ చేస్తా, చూద్దాం what will happen అని. So until then keep watching iDream Media, stay tuned. Dev Tampala.